హత్నూర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రెడ్డి ఖానాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో భారతీయ జనతా పార్టీకి గత శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల లోపల బాగా లీడ్ వచ్చిందనేటువంటి ఒక అక్కసుతో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ గ్రామ పెద్దలు ఆ గ్రామంలో రెడ్డి ఖానాపూర్ వెల్ఫేర్ సొసైటీ పేరిట, రెడ్డి ఖానాపూర్ సమితి పేరిట ఆ గ్రామంలో ఉన్నటువంటి 20 మంది యువకులు ముందుకొచ్చి ఆ గ్రామంలో ఎవరికైనా కష్టం వచ్చినా, పెళ్లి వచ్చినా, పేద విద్యార్థులు బాగా చదువుకుంటున్నా మనిషి కొంత ఆర్థిక సహాయం చేస్తూ పేద కుటుంబాలకి సాయం చేస్తూ గ్రామంలో అందరికీ తలలో నాలుకలాగా తిరుగుతూ ఉంటే పాత తరం నుంచి వచ్చినటువంటి కొంతమంది నాయకులు ఈ వ్యవస్థను జీర్ణించుకోలేక ఈ యువకులు భారతీయ జనతా పార్టీకి ఆ గ్రామంలో రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణని తట్టుకోలేకుండా హత్నూరా ఎస్ఐ గారితో కొల్లుడై తప్పుడు కేసులు పెట్టి తల పలిగితే 307 కాదట, బొక్కలు ఇరిగితే 307 అవుతుంది అని చెప్పి కొత్త భాష్యాన్ని చెప్పి.